பாட்டா மாதிரி சரக்கு அலாரி இருந்துச்சு அது பா யாருமே கவனிக்கல பஸ் ஆட்டோ ஸ்பீடே போயிடுச்சு அது என்ன பண்ணும் కూంజం కూడ్ సేఫ్ ఇల్లా ఆయు ఇంగా పోయ్ తాలా సాయికుం తెలివా ఠేర్లా అదు ఉరులా పాట్లే బాయమా ఇరుందుచు రోకి అదు కంజాబిల్ ఇరుందు అప్పు ధాన్ కూంజం వేలా పక్కుతు ఓరు చిన్న సథం మీవు ఎన్నాడ ఇదు ఓరు నిమిషం రోకి ఓడ్ కాడెల్లం నిముండూచు కన్ను రెండం ఆధా ధాన్ పాటుచు అదు ఇంగా ఇరుక్కును పాట్లే రోకి ఓడ్ గేతు ముంజిలా ఓరు చిన్న టెన్షన్ చెరిஞ்சிచు మాచి ఓరు సీన్ యుదా అదు పావండా అబ్దిను రోకి సోలాథా కురాధాన్ అదు నమ్మ ఏరియా పయానా ఆదా పతుకారా రెస్పాన్సిబిలిటీ నమ్మధాన్ అప్రం ఏనాప ఇంగ ఏరియా రాకీకు ఏనా చెరియత వాళా వాళానూ ప్రోగమా స్ట్రేటె ఆదా పార్టు ఓడి ఐ పోచు మెల్ ఆదా దన్ ముక్తులధాన్ కొంజం కొంజామా ట్రైనోడ్ పక్కతులా ఇరుండో ఉత్తల్లి వెట్చు ఏనా ఎన్ కుట్టి ఆ పాటుకారా మాదిరి రొంబా కేర్ఫుల్లీ ఆ ఆదా ఓరు సేఫ్ ప్లేస్ కు కొండు పోచు సేమా గేతు రెస్క్యూ తా ఆదా పాఠాలే రొంబా నల్వానా తెరింజరుక్కు కదేసియ అదు సేఫే ఇరుక్కుం ను కొండు పోయ్ ఓరు మరం అదిలా విట్టుచు అపో ధాన్ పా రాకీ ఓడ్ ఒరిజినల్ అప్ప లుక్ వందుచు అందా పూచన్ కుట్టి రాకీ పక్కతుల పర్పర్ను వందు ఆదా మేలా ఉరుందు పదుతుకుచు రోకియం ఆదా పాటు ஒரு சின்ன நக்கலை நக்கி விட்டுச்சு மாச்சி இனி உனக்கு நான் தான் கார்டியன்டா அப்டின்னு ராக்கி சோலாமா சொல்லிச்சு சேமா சீனியூப்பா எங்கேயும் பாக்கலா இப்தி